మొదట ఎవరు ప్రేమించారు మనల్ని? దేవుడే మనల్ని ప్రేమించాడు. ప్రేమ అంటే ఏంటో మనకు తెలియదు. మనం పుట్టాము, బ్రతుకుతున్నాము, తింటున్నాము, త్రాగుతున్నాము, ప్రశాంతంగా వస్త్రములు ధరించుతున్నాము. ఆయన మన ఎడల ప్రేమ చూపించి, కృప చూపించి, ఆయన ముందుగా మనల్ని ప్రేమించాడు కనుకనే మన కన్నులు తెరవ చేయడానికి ఇష్టపడ్డాడు, మన మనోనేత్రములు తెరవ చేయడానికి ఇష్టపడ్డాడు. గురుడివారముగా ఉండకుండా, వాక్యం తెలియకుండా ఉండకుండా, దేవుని పరిచర్యలో ఉంటూ ఆయనకు సాక్షిగా నిలబడాలని వాక్యాన్ని నేర్పుతున్నాడు, వాక్య క్రమాన్ని నేర్పుతున్నాడు దేవుడు, సంఘ సహవాసమును నేర్పుతున్నాడు. దేవునికి స్తోత్రం. మరి మమ్మల్ని ఇక్కడ దేవుడు ఎందుకు ఉంచాడు అంటే మమ్మల్ని మేము పరిశీలన చేసుకుంటాం. మొట్టమొదటి నుంచి చిన్న చిన్న ప్రాయము నుంచి దేవుడు నాకు నేర్పిన విధానమును బట్టి నేను నా భార్యకు పిల్లలకు కూడా అదే మాటను నేర్పుతూ ఉంటాను. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని బ్రతికిస్తున్నాడు. ఏ సమయానికి ఏ వాతావరణం కావాలో అది అనుగ్రహిస్తున్నాడు. శ్రమలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా అతనిని నేను తప్పించెదను అంటున్నాడు. యేసుక్రీస్తు వారి ద్వారా అనేక అద్భుత కార్యములు జరిగించాడు, గొప్ప గొప్ప కార్యాలు జరిగించాడు, మార్గము చూపించాడు. మార్గము తెలియని వారికి త్రోవ చూపించాడు. మేము ఒక పాట కట్టాం, మార్గము చూపించి యేసు రక్షించెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, పాప భారమంతయు మోయుచుండెను. చివరి వచనం ఇది. మార్గము చూపించి యేసు రక్షించెను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యానికి భయపడాలి, మోకరించి ప్రార్థన చేయాలంట. మూలుగలలోనికి దూరి దేవుని వాక్యం పని చేస్తూ ఉండాలంట. ఎంతమందిలో ఉన్నా, ఏ గుంపులో కూర్చున్నా ఆ మనిషిని శోధనలో కీడులో పడకుండా కాపాడుతుందండి. దేవునికి స్తోత్రం. నాకు తెలియదండి, నేను హైదరాబాద్ పట్టణం వెళ్ళిపోయాను, విశాఖపట్నం వెళ్ళిపోయాను, అసలు ఈ దేశంలో కాదండి వేరే దేశం వెళ్ళిపోయాను. వేరే దేశం వెళ్ళిపోయినా కూడా నీ ఎముకలలో, నీ నరములలో, నీ కండరములలో దేవుని రక్తము, యేసుక్రీస్తు వారి వాక్యము కదలాడుతూ ఉంది కనుక నువ్వు అక్కడికి వెళ్ళినా కూడా క్షేమముగా ఉండేదవు. దేవునికి స్తోత్రం. క్షేమంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు. నిన్ను బ్రతికించే దేవుడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతానికి వెళ్ళారు. దేవునికి స్తోత్రం. ఆయన గుడ్డి వారికి కాళ్ళునిచ్చాడు, గుడ్డి వారికి చూపినిచ్చాడు. ఆయన చెంగులో స్వస్థత ఉందంట. ఆయన చెంగు ముట్టిన వారు కూడా స్వస్థత పొందారు. దేవునికి స్తోత్రం. ఆయన చేతిలో స్వస్థత ఉందంటండి. దేవుని వాక్యం గొప్ప కానీ మనం గొప్పవారం కాదు కదండి. ఒక 4 రోజులు పనికి పోకుండా ఉన్నాం అనుకోండి, ఏమైపోద్ది? ఇంటి దేవుడు కడతారు, బోవెవరు పడతారు. ఆరోగ్యంగా మనం మంచి గాలి పీల్చాలి. రేపొద్దున గాలి కూడా అమ్ముతారంట, నీళ్లు అమ్ముతున్నారు, ఆహారం అమ్ముతున్నారు, పిచ్చి పిచ్చి ఆకులు కూడా అమ్ముతున్నారు, గాలి కూడా అమ్ముతారంట. అమ్ముతున్నారు కదండి అంటున్నాడు నిన్న ఒక ఆయన. మరి ఆక్సిజన్ అమ్ముకోవట్లా? ఆక్సిజన్ సిలిండర్ వచ్చి కొన్ని వందల రూపాయలు. ఒక మనిషి చనిపోతుంటే ఆక్సిజన్ పెట్టాలంటే, అతనికి గాలి అమర్చాలంటే కొన్ని వందల రూపాయలు పెట్టి కొని ఆ సిలిండర్లు ఆయనకు పెడతారు. దానికి ఒక బిల్లు వేస్తారు. యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టి గుడ్డివాడు వచ్చాడు. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టి గుడ్డివాడైన ఒక మనుష్యుడు ఆయనకు కనపడెను. యేసయ్యకు.
ఆయన మాటలో స్వస్థత ఉంది. ఇంకా గొప్ప బలమైన మాట, ఈ మాట చెప్పి నేను ముగిస్తానండి. ఆయన ఉమ్ములో స్వస్థత ఉందంట. పుట్టి గుడ్డివాడు వచ్చాడు. ఆయన శిష్యులు, బోధకుడా, ఈడు గుడ్డువాడై పుట్టుటకు ఎవడు పాపం చేశాను?
బోధకుడా, గుడ్డివాడై ఎవడు పాపం
చూసారా, ఎవడు పాపం చేశాను? కృంగదీసే లోకము. మనిషి కృంగిపోతున్నాడు అనుకోండి, ఇంకా కృంగదీసే లోకము. ఈ లోకము కనికరపడే లోకము కాదు, ఇతరులపై కనికరపడే లోకము కాదు, చెప్పులు లేనోడికి చెప్పులు ఇచ్చే లోకము కాదు ఈ లోకము. చిరిగిపోయిన చొక్కా వేసుకునేవాడికి నీకు 4 చొక్కాలు ఉన్నాయి, ఒక చొక్కా ఇచ్చే లోకము కాదు. 3 పూట్ల ఆహారం ఉండి లేని వానికి ఒక పూట అయిన ఆహారం పెట్టే లోకము కాదు ఈ లోకము. కానీ యేసుక్రీస్తు వారు వస్తూ వస్తూ ఆ సహవాసాన్ని, ఆ ప్రేమను తీసుకొచ్చి ప్రజలకు పంచి ఇచ్చారు. అబ్బాయి, వీడు గుడ్డివాడై ఉండుట వీడు తల్లిదండ్రులు పాపం చేశారా?
కన్నవారా
వీరి కన్నవారు పాపం చేశారా?
అని ఆయన అడగగా,
ఏమని అడిగాడండి? వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవరు పాపం చేశారు?
ఎవడు పాపం చేసి వీడా వీని కన్నవారే
వీడా? వీడు పాపం చేశాడా అంటే పుట్టుగుడ్డువాడు అంటండి. చూశారా? ఆ పుట్టుగుడ్డు వాడికి ఏం తెలుస్తుందండి? పుట్టిన తర్వాత వీడు పాపం చేసేస్తాడా? వీడు పాపం చేశాడా అంటున్నారు మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, వీడిని కన్నవారి పాపం చేశారా అని అడుగుతున్నారు యేసయ్యను. వీడైనను వీనిని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడడానికై వీడు గుడ్డివాడిగా పుట్టెను.
కన్నవారైనను
మనం స్తుతించుట మానకూడదు, ఆరాధించుట మానకూడదు, తన చిత్తమును నెరవేర్చాలి. పిల్లలు వాడారు ఏంటండి? ఆయన చిత్తమును నెరవేర్చుట మాకిష్టం. దేవునికి స్తోత్రం. మరి వెంటనే గ్రహించడానికి యేసుక్రీస్తు వారు, అసలు గుడ్డివాడు ఎవడంటే మంచిని గ్రహించలేని వాడు నిజమైన గుడ్డివాడు అంట. మనోనేత్రములు తెరవబడాలి, మంచేదో చెడేదో గ్రహించే జ్ఞానము దేవుడు అతనికి ఇవ్వాలి. యేసుక్రీస్తు వారు ఏం చేశారండి? వెంటనే నేల మీద ఉమ్ము వేసి ఏం చేశారండి? ఆ ఉమ్ముతో బురద చేసి, ఎవరన్నా ఇష్టపడతారా? నేల మీద ఉమ్ము వేసి ఉమ్ముతో బురద చేసి వాని కనుల మీద రాసి ఆ బురద కనులకు పూసి సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనుము అని చెప్పాడు.
సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కు చెప్పాను.
దేవునికి స్తోత్రం. ఉమ్ము ఎందుకు పోస్తారు? ఉమ్ము ఊయుట. ఈ ఉమ్మును గురించి చాలా లోతైన మాటలు ఉన్నాయండి. ప్రకటన గ్రంథంలో అంటాడు యేసుక్రీస్తు వారు, నీవు వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు, నువ్వు వెచ్చని స్థితిలో ఉంటే నేను నిన్ను బయటకు ఉమ్ము వేయను ఉద్దేశించుచున్నాను అంటాడు. చూసారా ఏం చేస్తాడంటండి? బయటకు ఉమ్ము వేయను ఉద్దేశించుచున్నాను. ఇతరుల్ని ప్రేమించే వారమై ఉండాలి. అసూయ ఉండకూడదు, పగ ఉండకూడదు, ప్రేమ ద్వేషం ఉండకూడదు. ప్రేమ ప్రేమ ప్రేమ. ఆ వాగ్దానం మన పట్ల నెరవేర్చే వారమై ఉండాలి. అదే ఆయన చిత్తము నెరవేర్చు. పూర్ణ హృదయముతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ ఆత్మతోను దేవునిని ఆరాధిస్తూ మనం దేవుని పిల్లలమే కదా అనే మనసు కలిగి ఉన్నవారే క్రీస్తు యేసునకు కలిగిన మంచి మనసు కలిగిన వారు. మరి ఎందుకు రాజకీయం చేస్తున్నారో తెలియట్లేదండి. పరిచర్యకు రాజకీయం చేస్తున్నారు సేవకులు. రాజకీయం అనేది రాజకీయంలో ఉంటది.
సేవకులకి రాజకీయ పరమైన పద్ధతి. యేసుక్రీస్తు వారిని కొట్టారు, ఆయనకు ముసుగేసి ముసుగేసి మరలా అదే సబ్జెక్టు, గెడ్డము రువ్వి ఒక రెల్లును ఆయన చేతికిచ్చి ఆ రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన ముఖము మీద ఉమ్ము వేశారు. ఏం చేశారండి? ఉమ్ము వేశారు. యేసుక్రీస్తు వారు ఉమ్ము ఎందుకు వాడారు? గుడ్డివాని కనులు తెరవజేయడానికి వాడారు యేసుక్రీస్తు వారు ఉమ్మును. ఉమ్ముతో బురద చేసి గుడ్డివాని కనులను పూసి అతన్ని సిలోయము కోనేటిలోకి వెళ్ళి కడుక్కో, నీకు స్వస్థత కలుగుతుందంటే అతను స్వస్థత పొందాడు. ఆ స్వస్థత పొందినోడు కూడా గలిబిలి చేశారండి. ఎరా, నువ్వు ఎట్లా స్వస్థత పొందావు? నిన్ను ఎవడో స్వస్థపరిచాడు? ఎవడో కన్నులు తెరిపించాడు? ఎవరింటికి ప్రార్థనకి వెళ్తున్నావు? ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? ఎక్కడ పెడితే అక్కడ ప్రార్థన పెడుతున్నాడు, బోర్డులు పెడుతున్నాడు, అవి పెడుతున్నాడు, ఈ పెడుతున్నాడు, గందరగోళాలు సృష్టించి గలిబిలీలు చేసి ఒక రాజకీయ పరముగా వాళ్ళు ఏం చేశారంటే, ఒకడన్నాడు వచ్చి నాతో చేయి కలుపు, మన ఇద్దరం కలిసిపోతే రోమా సామ్రాజ్యం నలిగి పతనమయ్యి మనమే నిలబడతాము. నీవు సాధువుగా మాట్లాడతావు కాబట్టి, మృదువుగా మాట్లాడతావు కాబట్టి నీ మాటలతో ప్రజల్ని ఆకర్షించవచ్చు, నా కత్తితో ప్రజలను భయపెట్టవచ్చు, నాతో చేయగలుపు అన్నాడు బారబ్బా. యేసుక్రీస్తు వారు అన్నారు, కత్తితో జీవించేవాడు కత్తితోనే మరణిస్తాడు. ఆ తీర్పు దినమందు ఆయన ఎదుట నిలబడే ధైర్యం మనకుండే పరిస్థితులు రాకపోతే, ఆయన ఎదుట నిలబడే సమయము తటస్థించకపోతే మనము కూడా అగ్నిగుండంలో కాలిపోతాం. రక్షణ అని మారు మనస్సు కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందాలి. మారు మనసు తగిన ఫలము ఫలించాలి. మారు మనసు కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం. మార్పు లేకుండా ఉన్నాం అనుకో, ఉమ్మ ఎక్కడ ఉయ్యాలో తెలియదు. ఉమ్మ ఎక్కడ ఉయ్యాలి? ఏం చేస్తున్నారు వీళ్ళు? గెడ్డము రువ్వి యేసుక్రీస్తు వారి ముఖం మీద ఒకసారి కాదండి ఊసి ఆయనకు ముసుగేసి గుద్దారంట. కొంతమంది ఉమ్ములు వస్తారు తెలుసా? చుట్టలు బాగా తాగేవాళ్ళు ఉమ్ముస్తారు. ఉమ్మును గురించి చెప్తున్నాను. కొంతమంది పాను పరాకులు తినేవాళ్ళు ఉమ్ము వస్తారు. వాళ్ళు తినేటప్పుడు వాళ్ళ ప్రాంతంలో చూడండి ఎంత గలీజ్ చేస్తారు ఉమ్ములు ఊసి. కొంతమంది ఇంకొక రకమైన ఉమ్ము ఉందండి. ఎవరైనా ఇష్టం లేరనుకోండి, వాళ్ళంటే అసూయ అనుకోండి, పగ అనుకోండి, వాళ్ళు ఎదురుగుండి వచ్చారనుకోండి, గొడవలు పడి కక్షలు పెంచుకుని ఏం చేస్తారో తెలుసా? వచ్చుచున్న మనిషిని చూచి ఉమ్ము వస్తారంటండి. చూసారా? ఉమ్ము పోయుట, ఉమ్ము పోయుట. ఎవరి మీద వస్తున్నావు ఉమ్ము? దేవుని మీద వస్తున్నావా ఉమ్ము? దేవుని బిడ్డల మీద వస్తున్నావా ఉమ్ము? ఉమ్ము దేనికి ఉపయోగపడుతుంది? ఉమ్ముని పరిశీలన చేస్తారండి డాక్టర్లు, తెలుసా మీకు? ఉమ్ముని కూడా క్యాన్సర్ వస్తే, బలహీనత వస్తే, ఏ వ్యాధి ఉందో మనిషికి సరిగ్గా తెలియకపోతే ఒక చిన్న కప్పును పట్టుకొస్తే వాళ్ళు ల్యాబ్లోకి తీసుకెళ్లి ఈ ఉమ్ములో ఏదైనా బలహీనత ఉందో కూడా చూస్తారు. ఉమ్ము ఎక్కడ పడితే అక్కడ కూడా ఉయ్యకూడదు. ఉమ్ము పద్దాక ఉయ్యకూడదు, బలహీనులు అయిపోతారంట ఉమ్ము ఊస్తే. ఉమ్ము ఎక్కడ పడితే అక్కడ ఉయ్యకూడదు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఉయ్యకూడదు ఉమ్ము. ఉమ్ము ఉయ్యుట. నేను ఆశ్చర్యపోయానండి. అది ధ్యానం చేస్తుంటే లీఫ్ని గురించి కూడా, ఆకును గురించి కూడా రాసావా ప్రభువా? ఒక చెట్టుకున్న ఆకు రాలుటను గురించి రాసావు, పిచ్చుకు రాలుటను గురించి రాసావు, వెంట్రుక రాలుటను గురించి రాసావు ప్రభువా. ఇదేంటి ప్రభా, ఉమ్మును గురించి కూడా రాసావు బైబిల్ గ్రంథంలో. దేవునికి స్తోత్ర.
ఏం చేశారు యేసుక్రీస్తు వారు? ఉమ్ము ఊసి మట్టిని తడిపి నేలను తడిపి బురద చేసి గుడ్డివాని కనులకు రాయగా ఆ ఉమ్ము ద్వారా అతనికి స్వస్థత కలిగింది. ఇంకో చాట ఎక్కడ ఊసారండి ఉమ్ము? ప్రజలు దేవుని మీద, దేవుని కుమారుడి మీద, రక్షకుని మీద ఉమ్ము ఊసారు, గడ్డము రువ్వారు, కొట్టారు. ఇంకో చోట ఎక్కడ ఊసారండి ప్రజలు? ఇష్టమైన మీద ఊసారు ఉమ్ము. ఇంకొక మాట చెప్తున్నానండి, ఉమ్ము పరీక్ష. వ్యాధి వచ్చేస్తే, బాధ వచ్చేస్తే, సమస్య వచ్చేస్తే, శనివారం రాత్రి మేము ప్రార్థన చేస్తూ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. మనుషుడు ఏమి విత్తుతాడో, ఏమి విత్తుతామో అదే పంటను కోస్తాము. ఎవరి మీద అయితే ఉమ్ము వేస్తామో, ప్రకటన గ్రంథంలో దేవుడు అంటున్నాడు, నీవు వేడిగానైనా కానీ చల్లగానైనా ఉండు, నులివెచ్చని స్థితిలో ఉంటే నేను నిన్ను నా నోట నుండి, ఎవరి నోట నుండి అండి? దేవుని నోట నుండి బయట ఉమ్ము వేయనుద్దేశించుచున్నాను, బయట ఉమ్ము వేయనుద్దేశించుచున్నాను. యేసు ప్రభు గారు ఉమ్ము వేసేసారనుకోండి బయట, మనకు దేవుని రాజ్యం దొరుకుతుందండి? దొరకదు. అందుకే నేను అంటాను, దేవుడు మెచ్చుకోవాలి. మనం ప్రార్థన చేసినా ఆరాధన చేసినా ప్రభు మెచ్చుకోవాలి, దేవుడు మెచ్చుకోవాలి. దేవునికి స్తోత్రం. ప్రజలు మెచ్చుకోవడం కాదు గొప్పతనం. ప్రజలందరూ లక్షల మంది వచ్చేస్తున్నారండి, వేల మంది వచ్చేస్తున్నారండి, వందల మంది వచ్చేస్తున్నారండి, గొప్పోడండి అని చెప్పుకోవడం కాదు. దేవుడు మెచ్చుకుని వాడే యోగ్యుడు. దేవునికి స్తోత్రం. పనికిరాని వాడని, ఎన్నిక లేని వాడని, త్రుంచి వేసిన వాడని, పారేసిన వాడని, ఎవరు నన్ను లెక్క చేయలేదు అనినప్పుడు పనికిరాని వారే, కృంగిపోయిన వారే దేవునికి ఇష్టలు, బలహీనులే దేవునికి ఇష్టలు, పేదలను కనికరించే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఏ దేవుడు అండి? పేదలను కనికరించే దేవుడు, పేదలకు సహాయము చేయు దేవుడు. చక్కని మాటలు. ఉమ్మి వేయనుద్దేశించుచున్నా వాక్యమే మాకు వెలుగై ఉన్నది, మాకు త్రోవై ఉన్నదని ఆయన చిత్తమును నెరవేర్చే వారమై ఉండాలి. భారము కలిగి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి జాగ్రత్తగా నడుచుకోవాలి. ఒక చోట బస్సులో వెళ్తున్నాడు ఒక ఆయన. బస్సులో వెళ్తుంటే బస్సు అక్కడ ఒక చోట ఆగింది. ఆగితే పక్కన స్కూటర్ వేసుకుని వెళ్తున్నారు ఇద్దరు. బస్సులో నుంచి బయటకు ఉమ్మేసేసాడు ఆయన. వాళ్ళ మీద పడిపోయింది. బస్సు ఆపేసి ఆయన బయటకు లేక కొట్టేస్తున్నారు. ఊరుకుంటారా? ఉమ్మి ఎత్తి ఊరుకుంటారా? నోరు కడుక్కున్నావా లేదో, శుభ్రంగా ఉన్నావా లేదో, తెల్లారు లేగితే ఏమి నవ్వుతున్నావో నోట్లో, ఉమ్మి వేస్తే ఊరుకుంటారా? ఊరుకోరు. ఇది చాలా అమూల్యమైన మాట అండి. దేవుడు ఎందుకు రాసి ఉంచాడో తెలియదు కానీ చాలా చక్కని మాట. వీళ్ళు చేసిన పని ఏంటంటే, దేవుని మీద రక్షకుడైన యేసుక్రీస్తు వారి గెడ్డమును రువ్వి ఆయన ముఖము మీద ఉమ్మి వేసిన ఆయన భరించాడు. నీ కొరకు, నా కొరకే, నీకు సహనాన్ని నేర్పడానికి, నీకు ప్రేమను నేర్పడానికి, నీకు సహవాసమును నేర్పడానికి, నీకు ఓపికను ఒరుమును నేర్పడానికి యేసుక్రీస్తు వారు ముఖము మీద ఉమ్మి వేయించుకున్నాడు. అందుకే మనం చేసే పనులు ఏంటంటే, మన దోషములు ఏం చేయాలండి? యిర్మీయా గ్రంథములో మన దోషములు మనకు అడ్డుగా వచ్చేసి అంటండి, మనకు జరగాల్సిన మేలు జరగట్లేదంట. మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, నీకు మేలుకు కలుగుకుండుటకును మీ పాపములే కారణమైపోయింది. నా జనులలో పేరు చెప్పుకుంటారంట. ఏమని తెలుసా? మేము ప్రార్థన చేసుకుంటాం, మేము క్రీస్తు బిడ్డలమే, మేము బైబిల్ ఉంది, మా ఇంట్లో కూడా బైబిల్ ఉంది, మేము ఆరాధన చేస్తున్నాం. వాళ్ళు దేవుని జనులు అంట చెప్పుకోవడానికి.
ఆయన అందుకే ఆ పేరు పెట్టాడు. నా జనులలో కూడా దుష్టులున్నారు, పక్షుల వేటగాండ్రులు వలవేయునట్లు పొంచి ఉండునట్లు వారు పొంచి ఉంటారట.
వారు పొంచియుందురు. వారు బోను పెట్టుదురు.
ఎవరండి? పక్షులు వేటగాండ్రులు ఏం చేస్తారంటే పక్షి ఎక్కడ వస్తుందా అని వల వేస్తారు, లేకపోతే గురి పెట్టి పొంచి ఉంటారు. అలాగ పొంచి ఉంటారంట. ఎక్కడ ఏ మంచి జరుగుతుందో చెడగొడదామని చూస్తూ ఉంటారు. ఎక్కడ బలంగా పరిచర్య జరుగుతుందో అక్కడ చెడగొడదామని చూస్తారు. ఎవరు బాగా ప్రార్థన చేసుకుంటున్నారో వారిని చెడగొడదామని చూస్తారు. ఎవరు బాగా ఆరాధన చేస్తున్నారు, దేవునికి దగ్గరగా బ్రతుకుతున్నారు, వారిలో వారి కుటుంబంలో ఒక భయంకరమైన శోధనను గలిబిలులు రేపడానికి చూస్తారు. వీళ్ళు దుష్టుల యొక్క తలంపులు కలిగిన వారు. పక్షుల యొక్క వేటగాండ్రుల వలె ఉందురు. వారు బోనులు పెడతారంట, మనుషులను పట్టుకుంటారు.
వంజర
పంజరము పిట్టలతో నిండి ఉండినట్లు వారి ఇండ్లన్నీ కపటముతో నిండి ఉంటాయంట.
వారి
ఇక దేవుని మాట గుర్తించరు, దేవుని మాట గుర్తించరు. వారి ఇండ్లు కపటముతో నిండి ఉండును. దాని చేతనే వారు గొప్పవారును ఐశ్వర్యవంతులు, మేము డాంబికులము, మేము గొప్పవారు, మేమేంటి ఏంటి అనుకుంటున్నారు, మాకు తిరిగిలేదు, నేను చేసినట్టు నువ్వు చేయగలవా, నేను పాడినట్టు నువ్వు పాడగలవా, నేను చేసినట్టు ప్రార్థన నువ్వు చేయగలవా? వలవేసి వాళ్ళని అందులో పడేసి, ఆ ఉచ్చులో పడేసి వీళ్ళు పక్కకి వెళ్ళి నవ్వుకుంటారు. చూసారు ఎంత భయంకరమో. వారికి మార్పు లేదు. ఇట్లాంటి పనులు చేయడం వలన వారికి మేలు కలగదంట, మేలు కలగదంట. మీకు మేలు కలగకుండా ఉండుటకు మీలో మీ దోషముల వలన క్రమమును తప్పించెను, మీకు మేలు కలుగుకుండునట్లు. మీరు చేస్తున్న పాపములే కారణము. మేము అదే చెప్తున్నాం, గుర్తించాలి. గుడ్డివారముగా వెర్రివారముగా బ్రతకడం కాదు, దేవునిని గుర్తించాలి, దేవుని వాక్యమును గుర్తించాలి, దేవుని వాక్యమునకు లోబడాలి, దేవునికి భయపడాలి, ఆయన ఆశ్చర్య కార్యములను గూర్చి పాడి స్తుతించాలి, ఆయన నామమును గొప్ప చేయాలి. దేవునికి స్తోత్రం. ఎవరు గ్రహిస్తారు ఈ మాటలు?